ఎంత ఫ్రెండ్షిప్ చేసి జీవితాంతం ఉంటే నువ్వు నాగబాబు గారు అసలు చాలా క్లోజ్ గా ఉండేది ఆయనతో ఎందుకు మధ్యలో గొడవ మూవీ ఆర్టిస్ట్ అప్పుడు చెప్పేది అది అది మూవీ ఆర్టిస్ట్ చేసిన గురించే దానికి ఏమి వచ్చింది ప్రాబ్లం కర్మ మా ఇంట్లో నాతో మాట్లాడటం మానే సార్ నా బాబుకి నాకు మాట మాట్లాడుకున్నావు శుభ్రం ఫ్యామిలీ జాయింట్ గా అసలు ఒకటే ఒకే ఫ్యామిలీ లాగా ఉండేవారు మీరు ఇద్దరు

అనుకోవటం ఏంటంటే పవన్ కళ్యాణ్ మధ్యలో ఉంటారు కదన్న మీకు పవన్ కళ్యాణ్ ఒక రోజు వచ్చి ఆఫీస్కి వచ్చి గొడవ చేసేవాడికి గొడవ చేసి నెక్స్ట్ నేను ప్రెసిడెంట్గా ఉన్నా ఉంది అని అన్నాడు మంచి దగ్గర రెస్ట్ తీసుకుంటాను అన్నా ఇదే మాట అన్న బాగా గొడవ చేసేది ఆయన ఎందుకు వచ్చాడు ఎందుకు గొడవ చేశాడు అని ఇప్పటికీ నాకు క్లారిటీ లేదు ఏదో కోపంతో వచ్చాడు ఫోన్ చేయి రాఘవేంద్ర గారు ఫోన్ చేయి సురేష్ బాబు ఫోన్ చేయి వీలుండే అన్నారు ఇద్దరికి ఫోన్ చేశారు రాఘవేంద్ర గారు లేరు సురేష్ బాబు గారు బెంగళూరులో ఎక్కడ ఉన్నారు అని చెప్పి ఎమోషన్ అతను ఎమోషన్ చూస్తున్నాగా రాఘవేంద్ర గారు రాఘవేంద్ర గారి మరి నాకు అన్యాయం జరిగింది దీనికి తీర్పు ఎవరు చెప్తారు అంటే మూవీ ఆర్టిస్ట్ సంబంధం ఏముంటుంది ఛాంబర్కి సంబంధం ఏముంటుంది ప్రొడ్యూసర్ కౌన్సిల్ సంబంధం ఏదైనా పర్సనల్ ఇప్పుడు నన్ను ఎవరో తిట్టారు అనుకోండి నన్ను తిట్టారు నన్ను భర్దారు తిట్టారు నేను భర్దం చూసుకోవాలి దానికి చాంబర్ మూవీ ఆర్టిస్టేషన్ ఏం చేస్తుంది నాకు తెలిసిన నాలెడ్జ్ అది ఒక ఇరవై మంది లాయర్ తీసుకొచ్చారు తీసుకొచ్చాడు సరే నువ్వేం చేసావు నా మీద అన్నాడు జెన్యున్ గా నేను మంచలక్ష్మి ఇంకో హీరోయిన్ ఐజీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి సంతకాలు పెట్టించుకుని అన్ని తీసుకొచ్చి ఫైల్ ఇస్తే ఫైల్ చూసే ఓపిక కూడా లేదా నాకు చాలా కావాల్సిన వ్యక్తి చాలా సార్లు మద్రాసు కలిసి ఉన్నాం ఆ లోపలికి వెళ్ళా చాలా మంది ఒక ఇరవై మంది లాయర్లు ఉన్నారు మరి అసలు మనం ఎప్పుడు రెగ్యులర్ గా మన ఈసీ మీటింగ్లు చేసుకునే హాల్లో నిండిపోయి ఉన్నారు మొత్తం అంతా ఆ రోజు కోర్టు హాలిడే అనుకుంటా మొత్తం అక్కడే ఉన్నారు ఎవరికి వాళ్ళు అర్థం కాల్ కోట్లు సరే నాచువల్ ఏం చేస్తాం సీట్ లో ప్రెసిడెంట్ కూర్చున్న సీట్లు ఎవరు ఉంటారు కదా లేడీ ఎవరో కూర్చుంటే ఆవిడకి అది ఇచ్చేసి వచ్చి ఇచ్చేసాను అన్నాను ఇచ్చేసాను అన్న మాట నేను అల్లుగా నాకు బాధ అనిపించిందంటే నా గురించి ఏం చేసావు అన్నాడు ఇన్ని చేశాను మీకు తెలియకుండాను ఇదిగో ఫైల్ మీరు చూసుకోండి మిమ్మల్ని ఇలా అన్నందుకు ఇది ఐజీ కంప్లైంట్ ఇచ్చాం లక్ష్మి నేను వెళ్ళి ఇంకో హీరోయిన్ ఇన్ని చేసాం నేను ఇక్కడ ఖాళీగా ఉండలే ప్రతి దానికి కష్టపడుతున్నాను ప్రాబ్లమ్స్ అన్ని డ్రగ్స్ దగ్గర నుంచి ప్రతిదీ నేను ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడే వచ్చినాయి ఇంకో లేదా వదిలేస్తారు నాకు ఎందుకైనా వదిలేదని డ్రగ్స్ అప్పుడు కూడా నేను తిరిగిన డిపార్ట్మెంట్ తిరిగి తిరిగి అప్పుడు తిరిగి ఉండే అవును ఇది చేశాను ఇల్లే మాట ఇల్లె మా లక్ష్ టైం అలా ప్రెసిడెంట్ కొంటే నేను చూస్తానన్నా థ్యాంక్ అని చెప్పి షూటింగ్ వైర్ లో ఏం చేశారు ఊరికే ఫైవ్ చూసుకుని తర్వాత ఏం తిరిగిందో తెలియదు తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఇంకా నాగబాబు నేను ఇండస్ట్రీ అంతా తెలుసు అంత క్లోజ్ తర్వాత తెలిసిందేంటంటే ఇది ఇది కామెడీ గానే తీసుకున్నాను దీంట్లో ఏం సీరియస్ వద్దు అప్పుడు ఆ క్షణం సీరియస్ నేను ఇంట్లో ఉండగా మా బాబు ఫోన్ చేశాడు కళ్యాణ్ సి కళ్యాణ్ బాబు ఎక్కడ ఇంట్లో ఉన్నాను అది కాదు నాగబాబు నువ్వు క్లోజ్ ఫ్రెండ్స్ కదా నాగబాబు ఏంటి రాజశేఖర్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు అంటే బాబా టెన్షన్ లో ఉన్నావు ఇల్లుండే ఎలక్షన్ లో నువ్వు టెన్షన్ పెట్టగన్నాను నిజం బాబా జోగి ఇంతకేస్తాను అన్నాడు కళ్యాణ్ ఏ ఇంతకెళ్తారులే నాగబాబు నన్ను వదిలేసి ఎందుకెళ్తారు అంటే నరేష్ దగ్గరికిను రాజశేఖర్ దగ్గరికిను అనుకున్నా జస్ట్ అలా ఫోన్ పెట్టాడండి స్కూలింగ్ వస్తుంది మధ్యలో నాగబాబు ఇటు నా అంటే ఇండస్ట్రీలోను ఏదో ఒక షాక్ అప్పుడు పుడుతుంటాం కదా నాకు అదో షాక్ నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది మరి అంత ఓవర్ నైట్ నోడగట్టగలిగిన వాళ్ళు మనోజ్ మన విష్ణు నోడగొట్టలేకపోయారుగా అదే పార్టీ అక్కడ అక్కడ తేడా ఎందుకు వచ్చింది అప్పుడు నువ్వు అసలు కంటే నువ్వు దాంట్లో జైలు పెట్టలేదు అప్పుడు షెడ్లో ఉన్నా అప్పుడు చాలా సీరియస్ గా ఉన్నా అది ఈ కరోనా టైం ఇంచు నేను అవునా విష్ణువు నన్ను ఈ మధ్యన కూడా ఒకసారి న్యూజిలాండ్ వెళ్ళే ముందు కూడా అంకుల్ ఒకసారి వచ్చి కలవ నేనే వస్తాను చెప్పి విష్ణు అసలు ప్రెసిడెంట్ ఏ కలవలేదని బొక్కే తీసుకెళ్ళి విష్ణుకి ఇచ్చి లేనోని జాగ్రత్తగా చూసుకో విష్ణు నేను ఇంకేం అడగదు ఆఫీస్కి కావడన్నా కష్టంతో వస్తే అది చూసుకో నా పర్సనల్ రిక్వెస్ట్ ఇది అది ఒక్కటే మాట్లాడేసి న్ నిల్సాను అన్నప్పుడు ఏ అవసరం నాకు ఫోన్ చేయమో అని చెప్పేసి ఇంకా యంగ్స్టర్స్ అన్నా అనుకన్నా ఎక్కువ ఒప్పుకుంటుంది అలా చేయాలనుకుంటే చేయొచ్చు నేను ఏమనుకున్నా అంటే వాళ్ళ ఫాదర్ కూడా ప్రెసిడెంట్గా చేశారు కాబట్టి పవన్ బాబు గారు పైగా ఆయన అంత కోపం ఏమన్నా కూడా మాట అంటే మాట మీద కొంచెం పళ్ళవుతాయి కొంచెం విష్ణు కూడా పాపం చేద్దాం అంటాడు రామజ్జి కూడా మన పక్క కూడా కట్టే ఉండాలండి రామజ్జి ఫోన్ చేశాడు అంకుల్ అప్పుడు మనం బిల్డింగ్ కడతాం అన్నాం అదే అంటే మరి అన్నావు కదా అన్న అది చెట్లు కట్టాలి అంకుల్ ఏదో చేయాలి ఒకసారి వచ్చి మాట్లాడుతాం అని మెళ్ళు అతనికి పక్క వాళ్ళు కూడా చేయాలని అవును అంటే ఇంట్రెస్ట్ లేనండి మనకి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు కదా నేనే కడితే గట్టు కట్టపోతే కట్టపో అనొచ్చు మనం బట్ అతనికి ఎంతో కొంత మనసులో ఉంది కాబట్టి ఉంది అది ఏం చేయాలనేది అతనికి అర్థం కావట్లేదు ఏంటో తెలియదు రోజులు మారిపోయినా ఇప్పుడు మన మాట మాట్లాడే ఉంటానండి ఇది అన్ని అన్ని కోట్ల మందికి రీచ్ అయిపోతుంది నేను అనలేదు అంటాను కుదరట్లేదు అన్న ఇప్పుడు అవునవును